ఆ మూడు మండలాలు ఉండేది కరీంనగర్ సమీపంలోనే. కానీ నగరాన్ని చేరుకోవాలంటే 40 కిలోమీటర్లు చుట్టూ తిరిగి వెళ్లాల్సిందే. ఒక వంతెన నిర్మిస్తే ఈ వ్యయ ప్రయాసాలన్నింటికీ ముగింపు పడుతుందని మండలాల ప్రజలు కోరుతున్నారు. పుష్కరకాలంగా పోరాటం చేస్తున్నా తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒకప్పుడు ఉమ్మడి బెజ్జంకి మండలంలోని గన్నేరువరం కరీంనగర్కు 7 కిలోమీటర్ల దూరంలో ఉండేది. కరీంనగర్ గన్నేరువరం మధ్య లోయర్ మానేరు జలాశయ నిర్మాణంతో దూరం 40 కిలోమీటర్లకు పెరిగింది. అప్పట్నుంచి విద్య, వైద్యం, రవాణాలో వెనుకబడింది. జిల్లా కేంద్రమైన కరీంనగర్కు కనుచూపు మేరలోనే కనిపిస్తున్నా నగరానికి చేరుకోవాలంటే మాత్రం 40 కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తోంది. గంటకు పైగా సమయం పడుతోంది. ఈ దూరాభారాన్ని తగ్గించేందుకు మానేరుపై బ్రిడ్జి నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. వారధి నిర్మాణంతో గన్నేరువరంతో పాటు బెజ్జంకి, ఇల్లంతకుంట మండలాలకు దూరం తగ్గనుంది. లోయర్ మానేరుపై వంతెనకు సంబంధించి 2 ప్రతిపాదనలు తెరపైకొచ్చాయి. యాస్వాడ మైసమ్మగుట్ట నుంచి మానేరు మీదుగా కరీంనగర్కు దాదాపుగా 1.5 కిలోమీటరు మాత్రమే ఉంటుంది. ఇక్కడ వారధి కడితే 7 కిలోమీటర్ల దూరం ప్రయాణించి జిల్లా కేంద్రానికి చేరుకోవచ్చు. వంతెన అవతల వైపు వందల ఎకరాల్లో ప్రభుత్వ భూమి ఉంది. మైసమ్మగుట్ట ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాదనలు చేసింది. ఇక్కడ వంతెన నిర్మాణంతో ఇది సాధ్యమయ్యే అవకాశముంది. ప్రస్తుతం ఎలగందల్ పాత రోడ్డులో చొక్కారావుపల్లి నుంచి వారధి నిర్మాణ ప్రతిపాదన సైతం తెరపైకొచ్చింది. ఇలా చేస్తే గన్నేరువరం మండలం నుంచి కరీంనగర్కు 17 కిలోమీటర్లు దూరమవుతుంది. చొక్కారావుపల్లె వద్ద బ్రిడ్జి నిర్మాణంపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే ఖాజీపూర్ నుంచి చొక్కారావుపల్లెకు బ్రిడ్జి నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నారని ఆరోపిస్తున్నారు.
డ్యామ్ పడకముందు మాకు 7 కిలోమీటర్ దూరం ఉంటుంది హనుమాజ్పల్లి నుంచి అని. డ్యామ్ 75లో స్టార్ట్ అయింది. 81లో వాటర్ నిలబడ్డాయి. 83 నుంచి అని మాకు 40 కిలోమీటర్ దూరం తిరిగేస్తుంది. బ్రిడ్జి అతి త్వరలోపల కట్టాలని మేము కోరుతున్నాం.
8 కిలోమీటర్ల దూరం ఉన్నది. అలా ఈ డ్యామ్ చేయబట్టి మా ప్రజలకు 40 కిలోమీటర్ల దూరంలో అయినాయి మా గ్రామాలు. విద్యకు, వైద్యానికి దేనికి నోచుకోవట్లేవు. నిరుద్యోగులు కూడా అనేక అవస్థలు పడుతూ ఉన్నారు. విద్యార్థులు కూడా చదువుకోవడానికి కానీ, లేకపోతే ఎవరికైనా పాము కాటైనా, తేలికాటైనా, అనారోగ్యమైన, గుండెపోటైనా రావడానికి 40 గాల్లో వెళ్ళిపోతున్నాయి ప్రాణాలు. ఈ రకంగా ఎన్నో భయప్రసాదాలకు ఓర్చుకొని ఇప్పుడు ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నాయి. ప్రభుత్వాలు ఎంతోమంది మాకు హామీలు ఇస్తూ ఉన్నారు. ఈ స్ప్రింగ్ బ్రిడ్జ్ చేసేటప్పుడు కనీసము 1 కిలోమీటర్న్నర బ్రిడ్జ్ చేసినట్టయితే ఇక్కడ 3 మండలాలకు, 3 మండలాలంటే దాదాపు 40-50 గ్రామాలకు లాభమయ్యే కార్యక్రమం ప్రజాప్రతినిధులు ఆలోచించాలి కదా. నిన్నాక మొన్న రెండు పర్యాయములు, రెండు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు బండి సంజయ్ గారు ఎంపీగా ఒక కాన్స్టిట్యూన్స్ చేయడానికి మా కాన్స్టిట్యూన్సీకి వచ్చి గన్నేరువరం మండల హెడ్క్వార్టర్లో మాట్లాడేటప్పుడు మీకు నిజంగానే చెప్తున్నా, ఇక్కడ నుంచి చూస్తే కరీంనగర్ కనిపిస్తుంది కదా, నేను ఖచ్చితంగా బిడ్ చేస్తానని హామీ ఇచ్చిండు.
ఆయన తర్వాత కవ్వంపల్లి గారు కూడా ఓట్ల కోసం లబ్ధి పొందడానికి కోసం గన్నేరువరం మండల కేంద్రానికి వచ్చి నేను కనుక నన్ను కనుక గెలిపిస్తే నేను ఖచ్చితంగా మీకు బిడ్ చేస్తా, మీ కష్టాలన్నీ తీరుతాయి, మీ వ్యయప్రయాసాలన్నీ ఇది చేస్తాయని చెప్పిండు. ఆయన కూడా వదిలిపెట్టిండు, బండి సంజయ్ వదిలిపెట్టిండు.
11-12 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు విషయంలో మేము చాలా కొట్లాడుతున్నాం. మేము ఒకటేంటంటే మాకు ఇప్పుడు ముక్కు చుట్టూ తిరిగి అవుతుంది మాకు కరీంనగర్ పోవాలి ఇంటికి రావాలంటే. కేవలం డ్యామ్ పడక ముందు 7 కిలోమీటర్ ఉండే మా జర్నీ, ఇప్పుడు అటువంటి మాకు 35 కిలోమీటర్ అయింది మాకు. ఇప్పుడు ఈనంగా రోడ్ వేస్తే మాకు కేవలం 12 కిలోమీటర్ల మేము ఇల్లు చేరుతాం మేము. అంతే, అన్ని కిలోమీటర్ మాకు సేఫ్ అవుతుంది. అంటే మా ఒక్కరికే కాదు, 4 మండలాల ప్రజలకు కూడా సేఫ్ అవుతుంది. గతంలో పాలకులు వచ్చినప్పుడల్లా మాటిస్తుండ్రు మాటిస్తుండ్రు తప్పితే దీని గురించి పట్టించుకునేది లేదు. కానీ వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాల కోసం వేరే రోడ్లు వేసుకుంటారు, వాళ్ళు వేరే అనవసరమైన రోడ్లు కూడా వేసుకుంటారు. కానీ దీని గురించి మాత్రం ఇదివరకు పట్టించుకున్న నాదులు లేడు.
రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళు కూడా 2 గంటల ప్రయాణం చేస్తే వాళ్ళ ప్రయాణానికే ఖర్చులు సరిపోతున్నాయి, పోను రానికి ఇబ్బంది పడుతున్నారు. రైతాంగం కూడా నిత్యావసర వస్తువులు, కూలీలు, పనిబట్టలు, వ్యవసాయ సంబంధించిన పరికరాలు కానీ, ఏది పంటలు కానీ, విత్తనాలు కానీ ఒకటి ఒకటి అమ్ముకొని కూడా ఒక 2 గంటలు పడుతుంది.
ఈ పోరాటం 2013 నుండి ఎన్నో పోరాటాలు చేసినాము. వంట వార్పులు అని, ధర్నాలు అని, రాస్తారోకలు అని, కలెక్టరేట్ ముంగట దీక్షలు ఎన్నో చేసినాం. ఈ దూరం కాబట్టి మా ప్రాంత ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. విద్యకు వైద్యానికి చాలా దూరమైనాం.
మైసమ్మగుట్ట నుంచి ఎల్ఎండి జలాశయం మీదుగా వంతెన నిర్మాణం చేపడితే పర్యాటకంగానూ అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుందని బ్రిడ్జి పోరాట ఐకాస నేతలు చెప్తున్నారు.